అప్పటి రోజులలో ఒక చిన్న గ్రామంలో రాము అనే రైతు ఉండేవాడు. అతను చాలా కష్టపడి పనిచేసేవాడు, కాని తన జీవితం అంతా దారిద్ర్యంలోనే గడిచిపోయేది. ఒకరోజు రాము తన పొలంలో పనికి వెళ్ళాడు. పొలం నదికి సమీపంగా ఉండడంతో అప్పుడప్పుడు అతను అక్కడే కొంత విశ్రాంతి తీసుకునేవాడు. ఒకరోజు మధ్యాహ్నం రాము విశ్రాంతి తీసుకుంటూ మట్టిలో కడుపు వరకు పాతిపోయిన ఒక ప్రాచీన కుండ కనిపించింది. ఆసక్తిగా అతను దాన్ని బయటకు తీసి తెరిచాడు. అందులో మామూలు రాళ్లు తప్ప మరేదీ కనిపించలేదు. నిరాశతో అతను వాటిని అక్కడే పడేసి వెళ్ళిపోయాడు. రాత్రి రాము కలలో ఓ వృద్ధుడు ప్రత్యక్షమై చెప్పాడు, రాము, నువ్వు చూసిన ఆ రాళ్లు మామూలు రాళ్లు కావు. అవి బంగారంగా మారుతాయి. నీ విశ్వాసాన్ని కోల్పోకు. వాటిని నీ ఇంటి లోపల ఉంచు. మరుసటి రోజున చూస్తే నువ్వు ఆశ్చర్యపోతావు. ఈ కలను నమ్మాలవద్దా అనే సందేహంతో రాము తిరిగి పొలానికి వెళ్ళి ఆ రాళ్లను ఇంటికి తీసుకెళ్లి భద్రంగా ఉంచాడు. మరుసటి రోజు ఉదయం చూసినప్పుడు అతని ఆశ్చర్యానికి అవి నమ్మలేనంత ప్రకాశవంతమైన బంగారు నాణాలుగా మారిపోయాయి. ఈ వార్త గ్రామమంతా వ్యాపించింది. రాజు కూడా దీని గురించి తెలుసుకుని రామును రామును పిలిపించి అసలు సంగతిని తెలుసుకున్నాడు. రాజు ఆనందంతో రామును పెద్ద భూమి, ధనం ఇచ్చి గౌరవించాడు. రాము తన జీవితం మొత్తం ధనవంతుడిగా, మంచి మనసున్న వ్యక్తిగా గడిపాడు. డొట్ ఈ కథ నుండి మనకు తెలుసు, సంభావ్యమైన అవకాశాలను చిన్నచూపు చూడొద్దు. విశ్వాసం, పట్టుదల ఉంటే అదృష్టం మన చేతిలో.